కెప్టెన్ విజయ్ ప్రసాద్ 37 వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక చెంచుపేటలోని శబరి వృద్ధాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ ప్రసాద్ సొసైటీకి అందించిన సేవల్ని నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలని పలువురు పేర్కొన్నారు. 1988 జూలై 11న తమిళ టైగర్ ప్రభాకరంతో జరిగిన పోరులో వీరమరణం పొందిన కెప్టెన్ విజయ్ ప్రసాద్ సంస్మరణార్థం 37వ వర్ధంతిని స్థానిక చెంచుపేటలోని శబరి వృద్ధాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆనాటి నుండి ఆయన పేరిట తల్లిదండ్రులు వైఎల్ నారాయణ, మీనాకుమారి దంపతులు 37 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శబరి వృద్ధాశ్రమంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వేజెల్ల ఉమామహేశ్వర్ మాట్లాడారు. 90 సంవత్సరాలు పైబడినప్పటికీ సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో తమ జీవితాన్ని సాగిస్తున్న కెప్టెన్ విజయప్రసాద్ తల్లిదండ్రులు అభినందనీయులని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా వారు సమాజానికి అందిస్తున్న సేవల్ని కొనియాడారు. కెప్టెన్ విజయప్రసాద్ మన tenali కి గర్వకారణమని ఆయన తెలిపారు. తొలుత కెప్టెన్ విజయప్రసాద్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎల్ నారాయణ, ఆనందరావు, మురహరిరావు, భుజంగారావు, సత్యం పాల్గొన్నారు. అనంతరం శబరి వృద్ధాలయంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఎర్రమనేని విజయప్రసాద్ 37వ వర్ధంతి సందర్భంగా ఈరోజు శబరి వృద్ధాలయంలో మరి వృద్ధులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కెప్టెన్ ఎర్రమనేని విజయప్రసాద్ మరి ఎర్రమనేని లక్ష్మీనారాయణ గారు మీనాకుమారి దంపతుల ఏకైక పుత్రుడు. మరి చిన్నతనంలోనే మరి ఆ కురవాడిని కోరుకొండ సైనిక స్కూల్లో చేర్పించి మరి భారతదేశానికి అంకితం చేసినటువంటి ఉపాధ్యాయులు మా గురువుగారు వైఎల్ నారాయణ గారు మరి మీనాకుమారి గారి దంపతులు. మరి అతి చిన్న వయసులోనే మరి పారా కమాండోగా ఎంపికయ్యి తర్వాత 1987లో శాంతి దళం కింద మరి ఎంపికై శ్రీలంక వెళ్ళటం జరిగింది. శ్రీలంకలో తమిళ ఈలం ప్రభాకర్ని మట్టుబెట్టే ప్రయత్నంలో మరి తను అసూలు బాయటం జరిగింది. ఆ విధంగా తను చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే మరి దేశాన్ని సేవలు అందిస్తూ పరమపదించడం మరి బాధాకరమైన విషయం. అయినప్పటికీ గత 37 సంవత్సరాల నుంచి మాస్టారు మరి కుర్రవాడిని ఇటు వృద్ధుల్లోనూ అటు పాఠశాల విద్యార్థులు చూసుకుంటూ మరి వారి వయసు 90 సంవత్సరాలు పైబడినప్పటికీ ఈ రోజు కూడా తన కుమారుడి జ్ఞాపకార్థం ఏదో సేవా కార్యక్రమం చేయాలనే తపనతో మరి వారు కృషి చేస్తున్నారు.